నేరం వెనుక నిజం, కుటుంబ కలహాలతో అత్యధిక హత్యలు, రేప్ కేసులో నిందితులు పరిచయస్తులే ఎక్కువగా ఉన్నారు. నేర గణాంకాల విశ్లేషణ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి హత్యలు, అత్యాచారాలకు సంబంధించిన విషయాలను ఒకసారి మనం గమనిస్తే మొత్తం ఎవరైతే అత్యాచారాలకు గురవుతున్నారో వాళ్ళ సన్నిహితులు, కుటుంబ సభ్యులు, తెలిసిన వాళ్ళు, వాళ్ళ బంధుమిత్రులతోనే ఎక్కువగా అత్యాచారాలు జరుగుతున్నాయి. హత్యలు కూడా ఇందులో భాగంగానే తెలిసిన వ్యక్తులు ఎక్కువ మంది హత్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి చూస్తే నేరం వెనుక నిజం, అసలు ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా చోరీలు జరిగినాయి, ప్రత్యేకమైన అంశాలను ఒకసారి మనం గమనిస్తే నేరం వెనుక నిజం, కుటుంబ కలహాలతోనే అత్యధిక హత్యలు, రేప్ కేసులో నిందితుల పరిచయస్తులే ఎక్కువ, నేర గణాంకాల విశ్లేషణ. సమాజంలో జరిగే ప్రతి నేరం వెనుక ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. వార్షిక విలేకరుల సమావేశం సందర్భంగా ఆదివారం డీజీపీ డాక్టర్ జితేందర్ రెడ్డి నేరాల సంబంధిత గణాంకాలను విడుదల చేశారు. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి నవంబర్ వరకు సంబంధించి రాష్ట్రంలో నమోదైన నేరాలను ఒకసారి పరిశీలిస్తే వీటిలో అనేక ఆసక్తికరమైన కోణాలు కూడా ఉన్నాయి. ఇక కుటుంబ కుటుంబీకులే కత్తి కడుతున్నారు. బాడీలీ అఫెన్స్ కు అఫెన్స్ గా పిలిచే హత్య కేసులకు పోలీసులు చాలా ప్రాధాన్యం ఇస్తారు. వీటి దర్యాప్తు కోసం అవసరమైతే ప్రత్యేక బృందాలను రంగంలోకి దించుతారు. సాధారణంగా ఒక వ్యక్తి లేదంటే వ్యక్తులు మరొకరిని చంపడానికి ఆర్థిక లావాదేవీలే కారణమని భావిస్తాం. అయితే ఈ ఏడాది రాష్ట్రంలో నమోదైన ఎనిమిది వందల యాభై ఆరు హత్య కేసుల్లో అత్యధికంగా రెండు వందల ఇరవై తొమ్మిది అంటే ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు శాతం కేసులు కుటుంబ కలహాల వల్లే జరిగాయి. అక్రమ సంబంధాల కారణంగా నూట రెండు, భూ వివాదాలతో ఎనభై రెండు, చిరు వివాదాల వల్ల మరో ఎనభై రెండు హత్యలు జరిగితే ఆర్థిక కారణాల వల్ల యాభై మూడు హత్యలు జరిగాయి. మరో రెండు వందల యాభై తొమ్మిది మాత్రం రకరకాలైన వివిధ కారణాల వల్ల జరిగినట్టు తెలుస్తుంది. ఇక పిల్లలు తప్పిపోయినా కిడ్నాపే. డబ్బు కోసం లేదంటే ఇతరత్ర లబ్ధి కోసం వ్యక్తులో లేదంటే ముఠాను ఎవరైనా ఎత్తుకుపోయే ఎత్తుకుపోయి నిర్బంధిస్తే కిడ్నాప్ గా పరిగణిస్తారు. అయితే ఈ ఏడాది తెలంగాణలో పదిహేను వందల ఇరవై ఐదు అపహరణ కేసులు నమోదయ్యాయి. ఇంతమంది కిడ్నాప్ కు గురయ్యారని అనుకుంటున్నారా? కానీ కాదు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మైనర్ల మిస్సింగ్ కేసుల్ని కూడా కిడ్నాప్ గా నమోదు చేయడం తప్పనిసరి. దర్యాప్తులో నిర్లక్ష్యాన్ని నిరోధించడానికి న్యాయస్థానం ఈ ఆదేశాలు ఇచ్చింది. కాగా ఈ ఏడాది నమోదైన కిడ్నాపుల్లో మిస్సింగ్ సంబంధిత కేసులే పన్నెండు వందల యాభై ఒకటి అంటే ఎనభై రెండు పాయింట్ సున్నా మూడు శాతం ఉన్నాయి. మిగిలినవి ప్రేమ వ్యవహారాలు, కుటుంబ కలహాలు, చిరు వివాదాల నేపథ్యంలో జరిగినవిగా చెప్పుకోవచ్చు. ఇక చోరీలకు సెల్ ఫోన్ల లింక్. ప్రతి వ్యక్తి చేతిలోనూ అందుబాటులోకి వచ్చిన సెల్ ఫోన్ ప్రభావం కేవలం సైబర్ నేరాలపైనే కాదు, చోరీ, దోపిడీ, బందిపోటు దొంగతనం, డెకాయిటీ కేసులపైన ఉంటుంది. ఈ ఏడాది యాభై ఎనిమిది డెకాయిటీ కేసులు నమోదు కాగా వీటిలో ఐదు సెల్ ఫోన్లు లాక్కుపో లాక్కుపోవడానికి సంబంధించినవే. ఏడు వందల మూడు దోపిడీ కేసుల్లో అరవై ఏడు, ఇంకా పంతొమ్మిది వందల ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై చోరీ కేసుల్లో పంతొమ్మిది వందల అరవై ఫోన్లతో ముడిపడి ఉన్నవే కారణం గమనార్హం. ఇక పర్య పరి పరిచయస్తులే చెరపట్టారు. మహిళలపై జరుగుతున్న నేరాల్లో అత్యాచారాన్ని తీవ్రంగా పరిగణిస్తారు. రాష్ట్రంలో ఈ ఏడాది నమోదైన అత్యాచారం కేసుల్లో పర్య పరిచయస్తులే నిందితులుగా ఉన్న ఉదంతాలు ఎక్కువగా ఉండడం గమనార్హం. మొత్తం రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కేసులు నమోదు కాక వీటిలో తొమ్మిది వేల మొత్తం రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కేసులు నమోదు కాగా వీటిలో రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు అంటే తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై ఒక్క శాతం పరిచయస్తుల వల్లనే జరిగినవి కావడం ఆందోళన కలిగించే అంశం. కేవలం ఇరవై మూడు కేసుల్లో మాత్రమే బాధితులకు పరిచయం లేని వాళ్ళు నిందితులుగా ఉన్నారు. మైనర్ను ప్రేమ పేరుతో మోసం చేయడం, పెళ్లి చేసుకోవడం తరహాకు చెందినవి మొదటి కేటగిరీలోనే ఉంటున్నాయి. రేప్ కేసు బాధితుల్లో పదిహేను ఏళ్ల లోపు వాళ్ళు ఎనభై ఏడు శాతం మంది ఎనభై ఏడు మంది, పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ల మధ్య వయస్కులు పంతొమ్మిది వందల డెబ్బై మంది, మేజర్లు ఎనిమిది వందల ఎనభై మంది ఉన్నారంటే మేజర్లు కాని వాళ్ళు ఎక్కువగా ఉన్నారనేది స్పష్టమవుతుంది. ఇక వరకట్న హత్యలను ఒకసారి గమనిస్తే మహిళలపై నేరాలు కేసులు ఇలా ఉన్నాయి. వరకట్నపు హత్యలు ముప్పై మూడు, ఇరవై రెండు. ఇక వరకట్న చావులు మోసాల్లో సైబర్ నేరాలదే అగ్రస్థానం. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు వేల ఆరు వందల పద్దెనిమిది చీటింగ్ కేసులు నమోదయ్యాయి. వీటిలో ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు అంటే డెబ్బై మూడు పాయింట్ మూడు శాతం సైబర్ నేరాలే కావడం గమనార్హం. ఇక చిన్న చిన్న మొత్తాలతో చిన్న చిన్న మొత్తాలతో కూడిన సైబర్ నేరాల ఫిర్యాదు దశలోనే ఆగిపోతున్నాయి. పెద్ద మొత్తాలు కోల్పోయిన వారిలో దాదాపు సగం మంది పరువు ప్రతిష్ట కోసం సమాజానికి భయపడి ఫిర్యాదుల వరకు వెళ్ళట్లేదు. ఇవి కూడా రికార్డుల్లోకి ఎక్కితే మోసం కేసుల సంఖ్య లక్షల్లోనే ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రమాదాలు, మరణాలు పై పైకి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో నవంబర్ వరకు ఇరవై వేల ఏడు వందల రెండు రోడ్డు ప్రమాదాలు జరగ్గా ఆరు వేల ఐదు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. ఈ ఏడాది నవంబర్ వరకు మొత్తం ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క రోడ్డు ప్రమాదాల్లో ఆరు వేల ఆరు వందల నలభై మంది మరణించారు. మృతులు నమోదు కాని రోడ్డు ప్రమాదాలు సైతం పెరిగాయి. రెండు వేల ఇరవై మూడులో వీటి సంఖ్య పద్నాలుగు వేల నూట అరవై ఒకటి కాగా ఈ ఏడాది ఈ సంఖ్య పదహారు వేల ఎనిమిది వందల యాభై ఒకటికి చేరింది. రెండు వేల ఇరవై మూడులో కొన్ని రకాల నేరాలు కలిపి లక్ష ముప్పై ఎనిమిది వేల మూడు వందల పన్నెండు నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు నమోదయ్యాయి. ఇక ఈ ఈ క్రమంలో మొత్తంగా చూస్తే హత్యలు, అత్యాచారాలు అనేది సన్నిహితులతోనే జరుగుతున్నాయనే కోణంలో సుస్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి రెండు వేల ఇరవై మూడు ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు మొత్తం ఎక్కువగా జరిగినట్లు స్పష్టంగా తెలుస్తుంది.